శరణమయ్యప్ప స్వామి. ఈరోజు పులివెందులలో Padhayatra స్వాములు ఉన్నారు, మామూలు యాత్ర స్వాములు ఉన్నారు. వాళ్ళందరూ నేను నెల్లూరు జిల్లా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి నుంచి Padhaytra చేశాను స్వామి. ఈ సంవత్సరము, పోయిన సంవత్సరం కరోనా చాలా మందిని ఇబ్బంది పెట్టింది. ఇక మీదట అది పోవాలనేసి రాజు దేశపాండే అనేసి గురువు గారు ఉన్నారు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితిలో. ఆ స్వామి నా ఈ పాదయాత్రను లోక కళ్యాణం కోసం కరోనా పోవాలనేసి ప్రపంచంలో ఆయన సంకల్పించారు స్వామి. నేను నెల్లూరు జిల్లా నుంచి 105 రోజులు శబరిమల యాత్ర చేసి స్వామి సన్నిధానానికి చేరి స్వామి దర్శనం చేసుకుని వచ్చాను స్వామి. మళ్ళా ఇప్పుడు 12వ తేదీ మళ్ళీ జ్యోతిపోతాను. ఈ Pulivendula గురుస్వాములు అందరూ కలిసి నాకు ఇక్కడ పిలిచి సన్మానం చేసి అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచారమే కాదు, అయ్యప్ప స్వామి ఎక్కడ ఉన్నా ఏ స్వామి అయినా సరే స్వామి వారికి పూజ చేయాలనేసి మాల వేసి పవిత్రమైన Erumudi కట్టుకొని 48 దినములు స్వామి శరణం. 40 దినాలు 20 దినాలు కాదు స్వామి, దీక్ష అనేది 48 దినాలు దీక్ష చేసి పవిత్రమైన Erumudi కట్టుకొని ఆ శబరిమల అయ్యప్ప స్వామిని ప్రపంచ లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలనేసి కోరుకోండి స్వామి. స్వామి.
మన నెల్లూరు నుంచి Sureshswamy ఫస్ట్ సంవత్సరము కూడా తొలి సంవత్సరము ఒంటి కాలుతో, రెండు కాళ్ళు కాదు స్వామి, ఒంటి కాలుతో నెల్లూరు నుండి శబరిమల యాత్ర 105 రోజులు ఒంటి కాలుతో ప్రయాణం చేసి ఇరుముడిని శిరస్సు మీద ఉంచుకొని 105 రోజులు ఒంటికాలుతో Padhaytra చేస్తూ 105 రోజులకు శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్న స్వామి ఏకైక స్వామి మన నెల్లూరు సురేష్ స్వామి అయ్యప్ప.
ఈ స్వామి స్వామి శరణం. తొలి సంవత్సరమే కాదు, ఈ సంవత్సరం కూడా అదే 105 రోజులు, 105 రోజులతో నెల్లూరులో Erumudi కట్టుకొని ఈ నెల్లూరు నుంచి Erumudi మోసుకుంటూ ఒంటికాలతో ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కాదు స్వామి, ఈ సంవత్సరం మళ్ళీ ఈ సంవత్సరం కూడా శబరిమలై పోయి అక్కడ ఏ ఒక్క స్వామిని స్వామి Erumudi ఎక్కనిచ్చిన వాళ్ళు కాదు. ఏ స్వామి కూడా శబరిమలలో గురుస్వాములు ఎవరైనా సరే సురేష్ స్వామిని అర్ధగంట సేపు స్వాములందరినీ పక్కన పెట్టి స్వామిని ఒక అర్ధగంట సేపు పడి మీద పడుకుంటూ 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 స్వామి చెప్పుకుంటూ సన్నిధానం వరకు పోయి దర్శనం చేసుకోగలిగినారంటే ఒక మన అయ్యప్ప మా స్వాములు కాదు, మన శబరిమల అయ్యప్పల స్వాములు కాదు, కేరళలో ఉండే తాంత్రికులు మేలు శాంతి కీలు శాంతి సర్వము ఈ స్వామికి స్వామి శరణం చెప్పిన స్వాములు స్వామి శరణం. అదే విధముగా ఈ మన Pulivendula నుంచి మన అయ్యప్ప స్వామి గ్రూపులో ఉండే ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ప్రతి ఒక్కరూ పాదయాత్ర చేయాలని, చేసి తీరుతారని స్వామి శరణం నేను భావిస్తున్నా. స్వామి స్వామి.